A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తాడేపల్లిగూడెం ఉల్లి మార్కెట్ను సోమవారం ఆకస్మికంగా సందర్శించారు. ఉల్లి నాణ్యతను పరిశీలించి వ్యాపారుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులను మానవతా దృక్పథంతో కష్టకాలంలో ఆదుకోవాలని ఆదుకోవాలని తెలిపారు.
ఏది దొరికేది?
ఇక్కడ మన వాళ్ళు కొనుక్కోరా?
అని అలా కాదు, అలా కాదు. ఈ ఉల్లిపాయలు ఇక్కడ ఎక్కువగా కొనడానికి ఇక్కడ మార్కెట్ ఏంటంటే అమ్మాయి ఎగుమతి మార్కెట్. ఇక్కడ ఒరిస్సా, బీహార్, బెంగాల్, బంగ్లాదేశ్ వెళ్తాయి. ఇక్కడ నుంచి మంచి క్వాలిటీగా ఉన్నాయి అన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. నెంబర్ టూ క్వాలిటీ అంతా కూడా ఇక్కడ ఏంటంటే ఆటో మీద కొనుక్కునే వాడు తక్కువ రేటు కొనుక్కుంటారు. ఇప్పుడు ఎగుమతి కాబట్టి ఇప్పుడు మంచి రకాలు రావట్లేదు కాబట్టి తాడేపల్లి పెద్దగా రావట్లేదు. ఎక్కువ హైదరాబాదు, కర్నూలు వెళ్తున్నాయి ఎక్కువ, ఇక్కడ పెద్దగా రావట్లేదు. వచ్చే మరి రైతు రేటు గిట్టుబాటు లేదు లేదు కాబట్టి పెద్ద రేటు అమ్మ అమ్మడం లేదని ఫోన్లు చేస్తారు మాకు. చెప్తామమ్మా, అలాగా
ఇక్కడ మార్కెట్ బాగోలేదని
బాగోలేదు మేము చెప్తాం. మేము వచ్చేది
ఇప్పుడు ఎన్ని ఈవేళ ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
ఇవాళ ఈ సరుకు రెండు లారీలు వచ్చినాయమ్మా. నాకు ఒక లారీ, వేరే వేరే పార్టీకి ఒక లారీ, రెండు లారీలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేస్తారంటేనమ్మా, మహారాష్ట్ర ఉల్లిపాయలు రేట్ డౌను. కారణం ఏంటంటే ఇది వరకు బంగ్లాదేశ్ మరి బంగ్లాదేశ్ మార్కెట్ రోజు రెండు వందలు కడితే నాలుగు వందల లారీలు వెళ్ళి, అటువంటి బంగ్లాదేశ్ లోడింగ్ లేదమ్మా, మార్కెట్ డౌను. అయ్యే కూడా పన్నెండు వందల కాడించి రెండు వేల రూపాయలు మార్కెట్ అమ్మాయి.
అదేనండి, అయినా కూడా ఇది ఈసారి ఇది బాగానే ఉంది. ఒక టెన్ పర్సెంట్ బాగుండవు.
అంటే దూరం ఎలా ఉందండి.
ఇక్కడే కొంత ఇక్కడే వాడేలాగే చూద్దాం.
ఇక్కడ వాడే వాళ్ళు అడిగితే ఆటో వాళ్ళే కొంటారు, తక్కువ రేటు కొంటారు.
ఆటో వాళ్ళు ఏముందంటే ఇది ఏ
మన ఇంట్లో కొంటారు, మన ఇంట్లో వాడరు, మన ఇంట్లో వాడరు,
అవి తిని లోకల్గా సేల్ అయ్యి వేరే మహారాష్ట్ర వెళ్తాయి.
మన ఇంట్లో వాడరు. ఈ లేబర్ లేబరే వాడతారు, తక్కువ రేటు వాడతారు.
సాధ్యమైనంత వరకు మంచి ధరకు రైతుల నుంచి ఉల్లిపాయలు కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాల్సిన కనీస బాధ్యత వ్యాపారులపై ఉందని అన్నారు.
అదే కన్ అది మనకి కర్నూలు, నంద్యాలలో పండించే ఉల్లిపాయలు అకాల వర్షాల వల్ల డ్యామేజ్ అవ్వడం జరిగింది. అవి కొంత డ్యామేజ్ ఉంది, కొంతవరకు బాగానే ఉన్నాయి. సో అవి ఇక్కడ సాధారణంగా ఇక్కడ తాడేపల్లిగూడెం మార్కెట్కి వచ్చి ఇక్కడ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటాయి.
అయితే ఆ వాటిలో క్వాలిటీ ఇష్యూస్ ఉండడం, తర్వాత రేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయడానికి చూస్తున్నాం. వాటికి కూడా సాధారణంగా కొంచెం డ్రై అయిపోయిన ఉల్లిపాయల్ని తినడానికి ఇక్కడ అలవాటు ఉంది. బట్ అది సేమ్ డే కుక్ చేసుకుని తినే విధంగా మ్, ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అందరినీ కూడా కొని ఈ కర్నూలు ఉల్లిపాయలు, మామూలుగా షోలాపూర్, మహారాష్ట్ర నుంచి వచ్చే ఉల్లిపాయలు తిని కొనే అలవాటు అందరికీ ఉంది. అయితే ఇక్కడ ఈ ఈ క్రైసిస్లో రైతులు ఇబ్బంది పడుతున్న ఈ సమయంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే, ఆ, మన జిల్ మన రాష్ట్రంలో పడిన కర్నూలు, నంద్యాల రైతులు పండించిన ఉల్లిపాయలతో వంట చేసుకుని వాళ్ళని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము కూడా వారికి రేటు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి రేటు ఇచ్చి కొనే విధంగా, అట్లా కన్సంప్షన్ కూడా జిల్లాలో ఆ, పెరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామండి. Thank you.
Kurnool, Nandyal ఉల్లిపాయల అకాల వర్షాల కారణంగా కొంత దెబ్బతిన్నాయని, స్థానిక హోల్సేల్ వ్యాపారులు గిట్టుబాటు ధరతో కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ ఖతీబ్ కౌసర్ బాను, మార్కెటింగ్ ఏడీ కె సునీల్ కుమార్, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్, మున్సిపల్ కమిషనర్ యేసు యేసుబాబు, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి వి రామాంజనేయులు రామాంజనేయరాజు, ఉల్లి మార్కెట్ హోల్సేల్ వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.